హాయ్ ఫ్రెండ్స్, ఈ ప్రభుత్వంలో అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో ప్రతి వాళ్ళు మేము వ్యవసాయదారు కుటుంబం, వ్యవసాయదారుల కష్టాలు మాకు బాగా తెలుసు, మేము వ్యవసాయం చేసి వచ్చిన వాళ్ళం అని చెప్పి చెప్తుంటారు. బట్ వాస్తవానికి మన దేశంలో ఎస్పెషల్లీ మన తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు యూరియా కొరత ఉంది. యూరియా మన దేశం వాళ్ళు మనకు ఎక్కువగా ఒమన్ అండ్ రష్యా ఈ రెండు దేశాల నుంచి one point eight billion tons మనము దిగుమతి చేసుకుంటున్నాం. ఒకటి పాయింట్ ఎనిమిది బిలియన్ టన్స్ను ఒమన్, రష్యా నుంచి మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. సో గత సంవత్సరం అయింది, ఈ సంవత్సరం కూడా ఇంపోర్ట్ చేయడానికి దానికి సంబంధిత ఫారిన్ ట్రేడ్ సంబంధిత మన గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు దాన్ని ఇంపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళు స్పీడప్ చేయాలి, ఎందుకంటే సీజన్లో ఎప్పుడైతే ఎరువులు అవసరం ఉందో ఆ టైంలో వాళ్ళు స సకాలంలో సప్లై చేయకపోతే తర్వాత ఎన్ని గుట్టలు గుట్టలు వచ్చినా లాభం ఏమిటి? సో ఈ ప్రభుత్వం ఇలాంటి దాంట్లో ఒక ముందు ఒక ప్లాన్ ఒక ప్లాను ఆఫ్ యాక్షన్, ఒక టైం టేబుల్ లాగా ఏ టైంలో మనకు ఆర్డర్ రావాలా, ఏ టైంకి రిసీవ్ అవ్వాలా, ఏ టైంకి డిస్ట్రిబ్యూట్ అవ్వాలా అనే లెక్క తీసుకుంటే, అలా ఒకటి ఏర్పాటు చేసుకుంటే ఇలాంటి దుస్థితి రాదు. ఇది ఇప్పుడు ఈవెన్ మ్యా ఇది మ్యా మ్యారేజ్కో లేకపోతే బర్త్డేకో ఒక యూరియా బస్తా ఇస్తాము మనకు గిఫ్ట్గా అన్న పరిస్థితి రావటం అంటే చాలా బాధాకరం. దయచేసి దీన్ని సీరియస్గా తీసుకోవాలనేది మన ప్రభుత్వాలకు ప్రజల తరఫున విజ్ఞప్తి. Thank you.